రాజ్యాంగమే పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని సృష్టించింది. అందువల్ల ఈ ప్రజాస్వామ్యంలో రాజ్యాంగ పదవులు అనిపించే వారందరూ రాజ్యాంగానికి బద్ధులై వ్యవహరించాల్సిందే. చట్టసభలను, న్యాయ వ్యవస్థను, పాలనా యంత్రాంగాన్ని రాజ్యాంగమే సృష్టించింది. They are all creatures of constitution. కొందరు బీజేపీ ఎంపీలు తాము రాజ్యాంగానికి అతీతులమని భావిస్తూ అహంకారంతో సుప్రీంకోర్టు తీర్పులను వ్యతిరేకిస్తున్నారు. సాక్షాత్తు ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ కూడా అదే వైఖరి ప్రదర్శించడం దురదృష్టకరం. సుప్రీంకోర్టు సూపర్ పార్లమెంటుగా వ్యవహరిస్తున్నదని ఒకరు అంటే, సుప్రీంకోర్టు అన్ని నిర్ణయాలు చేస్తుంటే ఇక చట్టసభలు, గవర్నర్లు, రాష్ట్రపతులు ఎందుకు అంటూ మరికొందరు బీజేపీ నాయకులు ప్రశ్నిస్తున్నారు. సుప్రీంకోర్టు తీర్పులను వ్యతిరేకించటంలో ఎటువంటి తప్పు లేదు. కానీ వాడే భాష, చేసే విమర్శ లక్ష్మణ రేఖను, మర్యాద రేఖను అధిగమించరాదు. ఈ విమర్శలు లక్ష్మణ రేఖను అధిగమించినందునే సుప్రీంకోర్టు ఈ విమర్శలను పరిగణలోకి తీసుకుని తీవ్రంగా స్పందించింది. చట్టసభలు చేసిన చట్టాలు, కార్యనిర్వాహక వర్గం పనితీరు, హైకోర్టు నిర్ణయాలు తరచుగా సుప్రీంకోర్టు పరిశీలనకు వస్తుంటాయి. సర్వోన్నత న్యాయస్థానం వాటిపై త్వరితంగా స్పందించాల్సి ఉంటుంది. రాజ్యాంగం సుప్రీంకోర్టుకు నిర్దేశించిన బాధ్యత అది. సుప్రీంకోర్టు నిర్ణయాలు తమకు అనుకూలంగా లేనప్పుడు సుప్రీంకోర్టుకు దురుద్దేశాలు అంటగట్టడం, కువిమర్శలు చేయటం కాని పని. తమ రాజకీయ ప్రత్యర్థులను వేధించటానికి కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ సానుభూతి పరులు సుప్రీంకోర్టు ముందుకు ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం పేరుతో పలు అంశాలను తీసుకువస్తూ ఉంటారు. పశ్చిమ బెంగాల్లో శాంతి భద్రత పరిస్థితి సంతృప్తికరంగా లేనందున ఆర్టికల్ 355, 356ను ప్రయోగించి రాష్ట్రపతి పాలన విధించాలన్నది ఓ ప్రజా ప్రయోజన వ్యాజ్యం లక్ష్యం. ఆన్లైన్లో కనిపించే అసభ్య దృశ్యాలను తొలగించడానికి సుప్రీంకోర్టు చొరవ చూపించాలన్నది మరో పిటిషన్. ముషీరాబాద్లో హింసాకాండ అణచివేయటానికి కేంద్ర బలగాలను ఉపయోగించాలని కలకత్తా హైకోర్టు ఇప్పటికే ఆదేశించింది. ఈ అంశాలపై సుప్రీంకోర్టు ఎటువంటి తీర్పు చెప్పినా రాజకీయ దుష్ప్రచారానికి సుప్రీంకోర్టును వేదికగా చేసుకోవచ్చునని రాజకీయ పార్టీల ఆలోచన. న్యాయ వ్యవస్థ ఈ ఉచ్చులో పడితే దేశానికి భవిష్యత్తు శూన్యమైపోతుంది. సుప్రీంకోర్టులో కేంద్ర ప్రభుత్వం వాదన గవర్నర్ల కేసులో వీగిపోవటం వల్ల బీజేపీ నాయకుల్లో కంగారు పుట్టింది. అయినా కిందపడినా తమదే విజయమని ప్రజల ముందు చూపించుకోవటానికి వారు ఆరాటపడుతున్నారు. తమిళనాడు గవర్నర్ రవి ఏప్రిల్ 25, 26 తేదీలలో రాష్ట్ర విశ్వవిద్యాలయాలు, సెంట్రల్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశాన్ని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ ప్రారంభిస్తారు. గవర్నర్ ఆర్ఎన్ రవి అధ్యక్షత వహిస్తారు. ధన్ఖడ్, రవి ఇద్దరూ ఇప్పుడు బీజేపీ తరఫున కోర్టుల వెలుపల వీరోచితంగా పోరాడుతున్నట్టు భావించాలి.
పోయిన పరువును కొంతైనా కాపాడుకోవాలన్నది వీరి ఆరాటం. సుప్రీంకోర్టు తీర్పుతో వైస్ ఛాన్సలర్ల నియామకానికి, తొలగించటానికి తమిళనాడు ప్రభుత్వానికి సర్వ హక్కులు దఖలు పడ్డాయి. కానీ తమిళనాడు ప్రభుత్వం రాష్ట్ర విశ్వవిద్యాలయ ఛాన్సలర్గా ఉన్న గవర్నర్ ఆర్ఎన్ రవిని ఆ హోదా నుంచి తప్పించలేదు. అందువల్ల వైస్ ఛాన్సలర్ల సమావేశం నిర్వహించడానికి ఛాన్సలర్ హోదాలో రవికి అన్ని అధికారాలు ఉన్నాయి. అయితే ఆయన వైస్ ఛాన్సలర్లను నియమించే అధికారం మాత్రం ఉండదు. ఈ వైస్ ఛాన్సలర్ సమావేశాన్ని చాంతాడు అంత ఎజెండాను రూపొందించిన అసలు లక్ష్యం గవర్నరు తన ఆభిజాత్యాన్ని, అధికారాన్ని ప్రదర్శించడానికేనని వేరుగా చెప్పనవసరం లేదు. ఈ సమావేశానికి వెళ్లాలా లేదా అన్న అంశంపై వైస్ ఛాన్సలర్లో పలు సందేహాలు ఏర్పడ్డాయి. ఇదిలా ఉండగా ధన్ఖడ్ ఢిల్లీ విశ్వవిద్యాలయంలో ఒక సమావేశంలో మాట్లాడుతూ రాజ్యాంగం ప్రకారం పార్లమెంటు కంటే అత్యున్నత అధికారం ఎవరికి ఉండదని తన అభిప్రాయంగా చెప్పారు. న్యాయ వ్యవస్థ రాష్ట్రపతికి ఎటువంటి నిర్దేశాలు ఇవ్వలేదని కూడా ఆయన అన్నారు. రాజ్యాంగ పదవులు అలంకారప్రాయం కాదని, ప్రతి పౌరుడు అణుశక్తి లాంటి వాడని, రాజ్యాంగ పదవుల్లో ఉన్నవారు కూడా పౌరుల మాదిరిగానే అణుశక్తి కలిగి ఉంటారంటూ లౌక్యంగా మాట్లాడారు. న్యాయ వ్యవస్థ చట్టసభల అధికారాలకు లోబడి వ్యవహరించాలని రాజ్యాంగంలో ఎక్కడా పేర్కొనలేదు. అప్పటి ప్రజాభిప్రాయాన్ని చట్టసభలు ప్రతిబింబిస్తాయి. వారి చేత న్యాయబద్ధమైన పాలన జరిగేలా చూసే బాధ్యత న్యాయ వ్యవస్థదే. వివిధ రాజ్యాంగ వ్యవస్థల మధ్య ఏర్పడే నిర్మాణాత్మక సంఘర్షణ ద్వారా సమాజంలో సమతుల్యత ఏర్పడుతుంది. చట్టసభలకే అది సర్వాధికారాలు ఉన్నాయన్న వాదనతో న్యాయ వ్యవస్థను బెదిరింపులకు గురి చేయటం ప్రజాస్వామ్య మనుగడకే హానికరం. నిజానికి సుప్రీంకోర్టు గవర్నర్ల కేసులో ఇచ్చిన తీర్పు గవర్నర్లకు రాష్ట్రపతికి పరిమితులు విధిస్తూ చట్టసభల అభిప్రాయాలకే పెద్దపీట వేసింది. ధంకడ్ లాంటి వారు అసలు వాస్తవాన్ని వదిలిపెట్టి వేసి నేల విడిచిన సాము చేస్తున్నారు. గవర్నర్లు రాష్ట్రపతుల ఏకపక్ష నిర్ణయాలకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు తీర్పు ఇస్తూ చట్టసభలకు నిజానికి పెద్దపీట వేసింది. ఈ సందర్భంగా రాజ్యసభ సభ్యుడు న్యాయకోవిదుడు కపిల్ సిబల్ వ్యక్తం చేసిన తన అభిప్రాయాన్ని ఎక్స్లో పోస్ట్ చేశారు. అవి తెలుసుకోవటం సబబుగా ఉంటుంది. అసలు చట్టం ఏమిటంటే పార్లమెంటు కానీ ఎగ్జిక్యూటివ్ కానీ మిన్న కాదు, అంటే సుప్రీం కాదు. రాజ్యాంగమే సుప్రీం, అదే అన్నిటికన్నా మిన్న. రాజ్యాంగంలోని అంశాలను సుప్రీంకోర్టు నిర్వచిస్తుంది. ఇప్పటి వరకు దేశ ప్రజలకు అర్థమైన చట్టం ఇదే అని ఆయన ఎక్స్లో ఢంకా బజాయించి చెప్పారు. పార్లమెంటు చేసే చట్టాలను సమీక్షించే అధికారం రాజ్యాంగం న్యాయ వ్యవస్థకు ఇచ్చింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇప్పటి వరకు హుందాగా రాజ్యాంగబద్ధంగా వ్యవహరిస్తున్నారు. గవర్నర్లు చాలామంది దారి తప్పారు. ఇప్పుడు సుప్రీంకోర్టు వారిని దారిలో పెట్టినట్లుగా భావించవచ్చు.